Microsoft Fabric లో there are three different roles. మీరు Microsoft Fabric కోర్స్ నేర్చుకునేటప్పుడు data engineer, data analyst, data scientist ఈ మూడు రోల్స్లో మీ కెరీర్ స్టార్ట్ చేసేటప్పుడు ఏ రోల్తో స్టార్ట్ చేయాలి? ఈ మూడు నేర్చుకోవాలా? నా suggestion data engineer, data analyst రోల్తో మీరు కెరీర్ స్టార్ట్ చేయాలి. ఒక one year or six months experience తర్వాత you can start data scientist. So primary me focus అంతా కూడా Microsoft Fabric కోర్స్ నేర్చుకునేటప్పుడు data engineer and data analyst. Microsoft Fabric cloud environment లోపల ఒక డేటా ఇంజనీరింగ్ అండ్ డేటా అనలిస్ట్కి సంబంధించి ఏమేమి సాఫ్ట్వేర్ Services మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. మీరు మేజర్గా చూస్తే ఒక data engineer and data analyst అసలు ఏం చేస్తారనేది మీకు ఒక ఐడియా ఉండాలి. ఒక సింపుల్ యూస్ కేస్ సినారియో తీసుకుందాం. నాకు ఒక సూపర్ మార్కెట్ ఉంది. So I have two super markets. From each super market whenever there is a customer is coming here, ఒక కస్టమర్ సూపర్ మార్కెట్కి వచ్చినప్పుడు what he will do, he will buy the product from the super market. So ఏదైతే ప్రోడక్ట్ పర్చేజ్ చేశాడో ఆ ప్రోడక్ట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా బ్యాకెండ్లో ఒక డేటాబేస్లో స్టోర్ చేస్తాం. ఈ బ్యాకెండ్లో స్టోర్ చేసిన డేటాని ఇప్పుడు Data Engineer ఈ డేటాని మొత్తాన్ని కన్సాలిడేట్ చేసి ఒక ప్లేస్లో పెట్టాలి. సో దానికి Microsoft Fabric అనే ఒక క్లౌడ్ ఎన్విరాన్మెంట్ని మనం యూజ్ చేస్తాము. ఈ Microsoft Fabric క్లౌడ్ ఎన్విరాన్మెంట్ లోపల ఈ బిజినెస్ డేటాని కన్సాలిడేట్ చేసి ఒక ప్లేస్లో పెట్టడానికి, స్టోర్ చేయడానికి మనకు ఉన్నటువంటి సాఫ్ట్వేర్ సర్వీస్ వచ్చేసరికి Lakehouse. ఈ Lakehouse అనేది ఒక గూగుల్ డ్రైవ్ లాగా ఉంటుంది. అంటే మీ డేటాని ఫైల్స్ రూపంలో మీరు సేవ్ చేసి పెట్టుకోవచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి బిజినెస్ డేటాని ఈ లేక్ హౌస్లోకి మూవ్ చేయడానికి మనం ఒక ఈటీఎల్ టూల్ యూజ్ చేస్తాం. అదేంటంటే డేటా పైప్లైన్స్. ఈ డేటా పైప్లైన్స్ అనేవి డేటాను ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మూవ్ చేస్తాయి. ఈ డేటా పైప్లైన్స్ ఎక్కడ యూజ్ చేస్తాము? ఈ బిజినెస్ డేటా, ఈ డేటాబేస్లో డేటా, ఈ బిజినెస్ డేటాని ఇక్కడ లేక్ హౌస్లో స్టోర్ చేయడానికి ఇక్కడ నుండి మూవ్ చేసేటప్పుడు డేటా పైప్లైన్స్ మనం క్రియేట్ చేస్తాం. ఓకే, సో ఒకసారి మీ డేటా లేక్ హౌస్లోకి వచ్చాక దాన్ని మళ్ళీ మనం ట్రాన్స్ఫార్మ్ చేసి క్లీన్ చేయాలి. ఎందుకంటే ఈ లేక్ హౌస్లో ఉన్నటువంటి data it's not a clean data. ఇక్కడ ఉన్న data it's not a clean data. So ఆ డేటాని మీరు అగైన్ ఒక డేటా వేర్ హౌసింగ్లోకి మూవ్ చేయాలి. సో ఈ డేటా వేర్ హౌసింగ్లో మనం ఏదైతే డేటాని క్లీన్ చేస్తామో ఆ డేటాని ఇక్కడ స్టోర్ చేస్తాం. సో ఈ డేటాని Lakehouse నుంచి వేర్ హౌస్లోకి మూవ్ చేసేటప్పుడు ఈ డేటా క్లీనింగ్ ప్రాసెస్ కోసం మనం ఏమి టూల్స్ యూజ్ చేస్తాము? ఇక్కడ మనకి రెండు టూల్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి notebooks, nothing but a Spark Databricks అంటాం. సో మీరు నోట్బుక్స్లో PySpark, Python, S Q L ఏవైనా కమాండ్స్ రాసుకోవచ్చు. మీరు ఇక్కడ కమాండ్స్ కూడా రాసే పని లేదు. కో పైలట్ అని చెప్పి ఒక ఏఐ టూల్ ఇన్సైడ్ Microsoft Fabric లో మనకి ఇంటిగ్రేట్ చేశారు. దాన్ని యూజ్ చేసుకొని ఆటోమేటిక్గా కమాండ్స్ కూడా రాసేసుకుంటుంది. సో వన్స్ మీ డేటా డేటా వేర్ హౌసింగ్లోకి వచ్చాక తర్వాత మనం ఏం చేస్తాం? Then we're going to create a modeling. So ఈ మోడలింగ్ క్రియేట్ చేశాక, మోడలింగ్ అంటే ఏంటి? ఇక్కడ ఉన్నటువంటి డేటా వేర్ హౌసింగ్లో ఉన్న టేబుల్స్ని తీసుకొని రిలేషన్షిప్స్ బిల్డ్ చేసి ఆ మోడల్ని రిపోర్ట్లు డిజైన్ చేయడానికి రెడీ చేస్తాం. వన్స్ మీకు మోడలింగ్ రెడీ అయ్యాక మనం Power BI టూల్ యూజ్ చేసుకొని రిపోర్ట్స్, డాష్బోర్డ్స్ డిజైన్ చేస్తాం. So this is what the process we're going to do. మీరు ఇక్కడ చూస్తే ఏదైతే టూల్స్ యూజ్ చేస్తున్నారో ఇక్కడ డేటా పైప్ లైన్స్ కానీ బిజినెస్ డేటాని ఇక్కడ మూవ్ చేయడానికి డేటా పైప్ లైన్స్ యూజ్ చేస్తున్నారు. ఇక్కడ notebooks or Dataflow Gen two అని చెప్పి రెండు టూల్స్ ఉంటాయి. డేటా ఫ్లో జెన్ టూ వచ్చేసరికి మనకి నో కోడింగ్, నోట్బుక్స్ వచ్చేసరికి there are some commands you need to write down. Okay, so a data engineer role is you have to build a data pipelines and consolidate the data into Lakehouse. ఈ Lakehouse నుంచి వేర్ హౌస్లోకి డేటా క్లీన్ చేసి ట్రాన్స్ఫార్మ్ చేసి మూవ్ చేస్తాం. అప్పుడు మనం Dataflow Gen two or notebooks use చేస్తాం. ఆ తర్వాత డేటా అనలిస్ట్ ఏం చేస్తాడంటే డేటా మోడలింగ్ డిజైన్ చేసుకోవడం, ఆ తర్వాత రిపోర్ట్స్ డిజైన్ చేసుకోవడం. This is what the data analyst will do. మీరు ఇక్కడ చూస్తే the common tools what data engineer will use, data analyst will use. OneLake or Lakehouse. So ఈ Lakehouse అంటే ఏంటంటే మీ డేటాను స్టోర్ చేయడం చేసుకోవడానికి ఇనీషియల్గా ఇక్కడ దీన్ని మనం Lakehouse అంటాం. సో అది Data Engineer యూజ్ చేస్తాడు, డేటా అనలిస్ట్ యూజ్ చేస్తాడు. తర్వాత Dataflow Gen two. Dataflow Gen two అనేది కూడా ఒక ఈటీఎల్ డేటా ట్రాన్స్ఫర్మేషన్ టూల్. ఇది మీకు Power BIలో ఉంటుంది, Data Engineer కూడా యూజ్ చేస్తాడు. ఆ తర్వాత data factory, data pipelines. Power B I అంటే డేటా అనలిస్ట్ పెద్దగా దీన్ని యూజ్ చేయడు, ఎందుకంటే ఇనీషియల్ డేటా మూవ్మెంట్ అంతా కూడా Data Engineer చూసుకుంటాడు కాబట్టి ఇక్కడ Data Factory యూజ్ చేస్తాం. Nothing but data pipelines. Notebooks అనేవి కూడా డేటా ఇంజనీరే యూజ్ చేస్తాడు. Power BI అనేది మోస్ట్లీ డేటా అనలిస్ట్ యూజ్ చేస్తాడు. ఒక్కొక్కసారి ఈవెంట్ స్ట్రీమ్స్ అని ఉంటుంది. ఇదేంటంటే మీరు లైవ్లో ఉన్నటువంటి డేటాని, లైవ్ స్ట్రీమింగ్ డేటా, ఒక్కోసారి ఐఓటీ మిషన్స్ కానీ లేకపోతే కొన్ని ఏపీఐస్ నుంచి లైవ్ డేటాని if you want to stream, for example I have a I O T machine, from that I O T machine I want to stream the data. So ఆ టైంలో మనం ఏం చేస్తామంటే లైవ్ స్ట్రీమింగ్ అనే ఒక ఈవెంట్ స్ట్రీమ్స్ అని చెప్పి మనకు ఒక సాఫ్ట్వేర్ సర్వీస్ ఉంది Fabric లోపల, దాన్ని యూజ్ చేసుకొని ఆ డేటాను తీసుకొచ్చి కేక్యూఎల్ డేటాబేస్ అని ఒకటి ఉంటుంది. సో ఆ కేక్యూఎల్ డేటాబేస్లో మనం ఈ లైవ్ స్ట్రీమింగ్ డేటాను స్టోర్ చేస్తాం. ఈ డేటాను తీసుకొని మీరు you can create a reports over here. So ఇట్లా Microsoft Fabric course మీరు నేర్చుకోవాలనుకున్నప్పుడు I will recommend to start with data engineering and data analyst roles మాత్రమే. Later you can move to data scientist. Don't try to learn all these three at a time. So మీరు data engineer and data analyst నేర్చుకునేటప్పుడు ఏమేమి సాఫ్ట్వేర్ Services నేర్చుకోవాలంటే OneLake, it's nothing but a storage, Lakehouse and it's nothing but a storage, Dataflow Gen two, it's E T L tool, Pipelines, it's E T L tool, Notebooks, it's E T L tool, Power B I, Eventstreams. So ఇంతవరకు మీరు నేర్చుకోండి. So there is one more is missing, it's a warehousing. ఆ వేర్ హౌసింగ్ is nothing but ఈ పార్ట్ ఆఫ్ OneLake ఉంటుందన్నమాట. వేర్ హౌసింగ్ అంటే ఒక ఎస్క్యూఎల్ డేటాబేస్లో ఉంటుంది. అక్కడ కూడా మీరు టేబుల్స్ క్రియేట్ చేసుకోవచ్చు, ఎస్క్యూఎల్ క్వరీస్ కూడా రాసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఈ ఈ Services నేర్చుకోండి. Microsoft Fabric లోపల మీరు data engineer and data analyst పొజిషన్స్కి apply చేసుకోవచ్చు. Okay, thank you.